5 డ్రింక్స్తో ఊపిరితిత్తుల డీటాక్సిఫికేషన్, పైసా ఖర్చు లేకుండా లంగ్ ఇన్ఫెక్షన్ దూరం, లంగ్ క్యాన్సర్, ఇన్ఫెక్షన్, ఆస్తమాను ఇలా సులభంగా నివారించండి. నమస్కారం, నేను doctor Vardhan, Vardhan Ayurveda YouTube ఛానల్కు స్వాగతం. మనం జీవించి ఉండడానికి శ్వాస ఎంత ముఖ్యమైందో మనందరికీ తెలిసిందే. అటువంటి శ్వాసక్రియ వ్యవస్థలో ఊపిరితిత్తులు అనేవి ప్రధాన పాత్రను పోషిస్తాయి. వీటిని ఆరోగ్యంగా మరియు శుభ్రంగా ఉంచుకుంటేనే మనం శ్వాసించగలం. అలాగే శరీరానికి ఉన్న ప్రతి కణానికి ఆక్సిజన్ను అందించగలం. ఊపిరితిత్తులు అనారోగ్యానికి గురైనా లేదా ఇన్ఫెక్షన్ బారిన పడినా శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తుతాయి. పెరుగుతున్న వాయు కాలుష్యంతో అలాగే మనకున్న చెడు అలవాట్లతో ఊపిరితిత్తులు ఎక్కువగా ప్రభావితమవుతాయి. వీటి వల్ల శ్వాస సంబంధిత సమస్యలు తలెత్తడమే కాకుండా శరీరంలోకి వివిధ రకాల హానికరమైన పదార్థాలు కూడా లోపలికి ప్రవేశిస్తాయి. ఈ కారకాలను పీల్చడం వల్ల ఊపిరితిత్తుల క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. అందువల్ల మన ఊపిరితిత్తులను డీటాక్స్ చేసుకోవడం మరియు ఆరోగ్యంగా ఉంచుకోవడం చాలా ప్రాముఖ్యం. ఎటువంటి కృత్రిమమైన పదార్థాలను వినియోగించకుండా వాటిని సహజంగా ఎలా డీటాక్స్ చేసుకోవాలి, అలాగే ఆరోగ్యంగా ఉంచడానికి ఎటువంటి నియమాలను పాటించాలి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఊపిరితిత్తులను డీటాక్స్ చేసుకోవడం కోసం ముందు కొన్ని రకాల డీటాక్స్ డ్రింక్స్ ను గురించి తెలుసుకుందాం. అందులో మొదటిది తేనె. ప్రకృతి మనకు ఇచ్చిన బహుమతి తేనె. దీంట్లో calcium, iron, sodium, phosphorus, sulphur, potassium వంటి ముఖ్యమైన ఖనిజాలు ఉంటాయి. వీటితో పాటు వైటమిన్ సి, వైటమిన్ బి వంటి విటమిన్లు, అలాగే ప్రోటీన్లు కూడా ఉంటాయి. ఊపిరితిత్తులలోని టాక్సిన్స్ ను తొలగించడానికి తేనె చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఈ ప్రయోజనాలను పొందటానికి ఉదయాన్నే పరగడుపున గోరువెచ్చని నీళ్లలో తేనెను కలుపుకొని తాగాలి. తరచుగా ఇలా తాగడం వల్ల ఊపిరితిత్తుల యొక్క ఇన్ఫెక్షన్ దూరం అవ్వడంతో పాటు శుభ్రం కూడా అవుతాయి. ఇక రెండవది గ్రీన్ టీ. చాలా మంది బరువు తగ్గాలనుకునే వారు గ్రీన్ టీని తాగుతుంటారు. ఇది కేవలం బరువు తగ్గడం కోసం కాదండోయ్, ఊపిరితిత్తులను శుభ్రపరచడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. గ్రీన్ టీలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఊపిరితిత్తుల్లో ఇన్ఫ్లమేషన్ ను తగ్గించి టాక్సిన్స్ ను బయటకు పంపడానికి సహాయపడతాయి. దీని కొరకు రోజుకు 2 నుండి 3 కప్పుల గ్రీన్ టీ తీసుకోవచ్చు. ముఖ్యంగా ఉదయం పూట రాత్రి నిద్రపోయే ముందు గ్రీన్ టీ తాగితే తొందరగా ఫలితాన్ని పొందవచ్చు. ఇక మూడవది అతి మధురం. దీన్ని ఇంగ్లీషులో లికోరైస్ అని అంటారు. అతి మధురంలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. దీంట్లో ఉండే ఔషధ గుణాలు శ్వాసకోశ సమస్యలు, దగ్గు, జలుబు వంటి సమస్యలను దూరం చేయడంలో కూడా దోహదపడతాయి. తరచూ అతి మధురం ఆర్ ఎష్టి మధుర్ టీ తీసుకుంటే ఊపిరితిత్తులలో ఉన్న వ్యర్థ పదార్థాలు తొలగిపోయి శుభ్రం అవుతాయి. అంతేకాకుండా ఇది ఆస్తమాను తగ్గించడానికి కూడా సహాయపడుతుంది. ఇక నాలుగవ డ్రింక్ దాల్చిన చెక్క టీ. ఇది దాదాపు ప్రతి ఇంట్లో ఉంటుంది. దాల్చిన చెక్కలో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఊపిరితిత్తులను శుభ్రపరచడానికి గొప్పగా సహాయపడతాయి. ముఖ్యంగా ఊపిరితిత్తుల్లో ఉన్న ఇన్ఫెక్షన్స్లు, అల్సర్లను నయం చేయడంలో సహాయపడతాయి. ఈ టీను తరచు తాగితే ఊపిరితిత్తుల క్యాన్సర్ ప్రమాదం కూడా తగ్గుతుంది. ఇక చివరగా ఆపిల్, బీట్రూట్ మరియు క్యారెట్ తో తయారు చేసిన డ్రింక్. ఈ మూడు శరీరంలోని వ్యర్థాలను తొలగించి శరీరాన్ని శుభ్రపరిచే గుణాలను కలిగి ఉంటాయి. ఈ డ్రింక్ లో ఏ, బి, సి, ఈ మరియు కే వంటి విటమిన్లు ఉంటాయి. అలాగే folate, niacin, zinc, copper, potassium, manganese, phosphorus, iron, magnesium వంటి ఖనిజాలు కూడా ఉంటాయి. వీటితో పాటు యాంటీ ఆక్సిడెంట్లు కూడా పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని మలినాలను బయటకు పంపి వ్యాధి నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడతాయి. ఈ డీటాక్స్ డ్రింక్స్ ను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దాని కొరకు 2 యాపిల్ పళ్ళు, క్యారెట్లు, ఒక బీట్రూట్ తీసుకొని శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కలుగా తరిగి మిక్సీలో వేసుకోవాలి. మెత్తగా అయిన ఈ మిశ్రమానికి అరచెక్క నిమ్మరసం, అర చెంచా అల్లం రసం, చెంచా మిరియాల పొడిని వేసి మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని తాజాగా ఉన్నప్పుడు తాగేయాలి. మన ఊపిరితిత్తుల ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ముఖ్యంగా యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్న ఆహారాలను తీసుకోవాలి. యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు కలిగిన ఆహారంలో అల్లం కూడా ఒకటి. అల్లంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు పుష్కలంగా ఉంటాయి. అల్లంలోని ఔషధ గుణాలు ఊపిరితిత్తులను డీటాక్స్ చేయడంలో చక్కగా పనిచేస్తాయి. అంతేకాకుండా ఇది మన వాయు నాళాల్లో ఉన్న హానికర కారకాలను, దుమ్ము మరియు ధూళిని తొలగిస్తాయి. ముఖ్యంగా ఊపిరితిత్తుల్లో ఉన్న శ్లేష్మం కరిగించి ప్రసరణను కూడా మెరుగుపరుస్తుంది. ఇక రెండవ పదార్థం వెల్లుల్లి. వెల్లుల్లిలో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి ఊపిరితిత్తుల ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్తో పోరాడడానికి సహాయపడతాయి మరియు ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి. వెల్లుల్లిలో అల్లిసిన్ అనే శక్తివంతమైన పదార్థం ఉంటుంది. ఇది బ్యాక్టీరియాను నాశనం చేస్తుంది. వెల్లుల్లి కూడా ఆస్తమాను నివారించడంలో ప్రభావవంతంగా పనిచేస్తుంది. ముఖ్యంగా దీన్ని మన ఆహారంలో చేర్చుకుంటే క్యాన్సర్ ప్రమాదం తగ్గించడంలో సహాయపడుతుంది. చివరగా పసుపు. అత్యంత సాధారణంగా పసుపు అందరి ఇంట్లో లభిస్తుంది. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు పుష్కలంగా ఉంటాయి. దీంట్లో ఉండే కర్క్యుమిన్ అనే పదార్థం ఊపిరితిత్తులను సహజంగా శుభ్రపరచడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా మన శరీరంలో ఉన్న వ్యర్థాలను తొలగించడానికి మరియు రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి పసుపు ఉపయోగపడుతుంది. మీ ఆరోగ్య పరిస్థితిని బట్టి ఈ డ్రింక్స్ను మీ ఆహారంలో చేర్చుకునే ముందు వైద్యునితో చర్చించడం మర్చిపోవద్దు. ఆహార పదార్థాలతో పాటు ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి ఆవిరి పట్టడం కూడా చాలా ప్రభావవంతంగా ఉంటుంది. ఆవిరి పీల్చడం అనేది శ్వాసకోశ మార్గాలను క్లియర్ చేయడానికి మరియు శ్లేష్మంను తొలగించడానికి ఉపయోగపడే సులభమైన మరియు సమర్థవంతమైన పద్ధతి. ఈ కలుషితమైన వాతావరణంలో కొన్ని కాలుష్య కారకాల వల్ల శ్లేష్మ పొరలు ఎండిపోయి రక్త ప్రవాహాన్ని తగ్గిస్తాయి. ఆవిరిని పీల్చడం వల్ల తేమను పొందవచ్చు. ఇది శ్వాసను మెరుగుపరుస్తుంది. అలాగే శ్లేష్మం విచ్ఛిన్నం చేయడంలో కూడా సహాయపడుతుంది. యూకలిప్టస్, పిప్పర్మెంట్ మరియు టీ ట్రీ ఆయిల్ వంటి వాటిని ఆవిరి నీళ్లలో వేసి పీల్చడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచడానికి యోగాసనాలు మరియు ప్రాణాయామం వంటి వ్యాయామాలు కూడా మంచి ఫలితాన్ని చూపిస్తాయి. ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచడానికి ఉపయోగపడే ఆసనాల్లో మొదటిది ఉష్ట్రాసనం. ఈ ఆసనం ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ ను తగ్గించడానికి మరియు వాటి సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఇది మెరుగైన పోస్చర్ను ప్రోత్సహిస్తుంది మరియు మెడ మరియు భుజాలలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఉష్ట్రాసనను రెగ్యులర్గా చేయడం వల్ల శ్వాసక్రియకు మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా శ్వాసకోశ వ్యవస్థపై కాలుష్యం యొక్క ప్రభావాలను ఎదుర్కోవడానికి దీన్ని విలువైన ఆసనంగా పరిగణించవచ్చు. ఇక రెండవ ఆసనం భుజంగాసనం. ఈ ఆసనం తల పైకి ఎత్తి ఉన్న నాగుపాము యొక్క భంగిమను పోలి ఉంటుంది. ఇది మన శ్వాసకోశ వ్యవస్థపై కాలుష్యం యొక్క ప్రభావాన్ని తొలగించడానికి ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మెరుగైన శ్వాస ప్రవాహాన్ని సులభతరం చేస్తుంది. దీన్ని రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయడం వల్ల శ్వాసకోశ కండరాలపై ఒత్తిడిని తగ్గించడంలో మరియు ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచడంలో సహాయపడుతుంది. మూడవది శీర్షాసన లేదా హెడ్ స్టాండ్. శీర్షాసనను అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే ఒక అధునాతన యోగా భంగిమగా చెప్పుకోవచ్చు. శరీరం యొక్క గురుత్వాకర్షణ శక్తిని తిప్పికొట్టడం ద్వారా మెదడు మరియు ఊపిరితిత్తులకు రక్తం మరియు ఆక్సిజన్ యొక్క మెరుగైన ప్రసరణను ప్రోత్సహిస్తుంది. ఈ ఆసనం శరీరాన్ని డీటాక్స్ చేయడంలో మరియు శ్వాసకోశ వ్యవస్థను బలోపేతం చేయడంలో సహాయపడుతుంది. కాకపోతే ఎటువంటి ప్రమాదం కలగకుండా ఉండేందుకు నైపుణ్యం కలిగిన యోగా శిక్షకుని పర్యవేక్షణలో సాధన చేయడం చాలా అవసరం. ప్రాణాయామం అనేది శ్వాసను నియంత్రణలో ఉంచుకోవడానికి చేసేటువంటి ఒక పురాతనమైన విధానం. యోగాలో ఇది కూడా ఒక భాగం. ఊపిరితిత్తులను ఆరోగ్యంగా ఉంచుకోవడానికి చేయాల్సిన ప్రాణాయామను వ్యాయామాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది కపాలభాతి. ఇది శ్వాసకోశ మార్గాలను క్లియర్ చేయడంలో మరియు ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచడంలో సహాయపడుతుంది. రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేయడం వల్ల శరీరంలోని టాక్సిన్స్ ని తొలగించడంలో మరియు ఆక్సిజన్ తీసుకోవడాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. రెండవది అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ విలోమ అనేది ప్రశాంతమైన ప్రాణాయామ టెక్నిక్. ఇది ఎనర్జీ యొక్క ప్రవాహాన్ని సమతుల్యం చేయడంలో సహాయపడుతుంది, ఒత్తిడిని తగ్గిస్తుంది మరియు ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుంది. ఈ పద్ధతిని రెగ్యులర్ గా అనుసరించడం వల్ల శ్వాసకోశ వ్యవస్థను బలోపేతం చేసుకోవచ్చు మరియు కాలుష్య సంబంధిత వ్యాధులను ఎదుర్కొనే సామర్థ్యాన్ని పెంచుకోవచ్చు. ఇక చివరగా భస్త్రికా ప్రాణాయామ. భస్త్రికా అనేది వేగవంతమైన మరియు శక్తివంతమైన బ్రీతింగ్ టెక్నిక్. ఇది శరీరంలో ఆక్సిజన్ ప్రసరణను పెంచి కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేయడంలో సహాయపడుతుంది. ముఖ్యంగా దీన్ని వారు మార్గాలను క్లియర్ చేయడానికి మరియు ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరచడానికి సమర్థవంతమైన మార్గమని చెప్పుకోవచ్చు. క్రమంగా దీన్ని ప్రాక్టీస్ చేయడం వల్ల మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఈ యోగా మరియు ప్రాణాయామాలను అనుసరించే ముందు యోగా నైపుణ్యుల లేదా శిక్షకుల పర్యవేక్షణలో ప్రాక్టీస్ చేయడం ఉత్తమం. ఊపిరితిత్తుల సంబంధిత సమస్యలను ఎటువంటి దుష్ప్రభావాలు కలగకుండా శాశ్వత పరిష్కారాన్ని పొందడానికి ఆయుర్వేదంలో హెర్బల్ స్టీమ్ థెరపీ, నస్య మరియు వమన వంటి ఉత్తమమైన చికిత్సలు ఉన్నాయి. ఒకవేళ మీరు కూడా ఊపిరితిత్తుల సమస్యలతో బాధపడుతూ మెరుగైన చికిత్సను పొందాలనుకుంటే మీకు Vardhan Ayurveda ఒక చక్కటి ఎంపిక. ఎందుకంటే గత 25 సంవత్సరాలుగా అన్ని రకాల సమస్యలకు ఉత్తమమైన ఆయుర్వేద సేవలను అందిస్తూ మెరుగైన ఫలితాలను పొందుతున్నారు. మరి ఆలస్యం ఎందుకు? మీరు కూడా వెంటనే వర్ధన్ ఆయుర్వేదాన్ని సంప్రదించి మీ సంతోషకరమైన జీవితాన్ని తిరిగి పొందండి. నేను doctor Vardhan signing off on behalf of Vardhan Ayurveda YouTube channel. Thank you.